నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే డబ్బు, మెయిన్ బేస్ డబ్బు. ప్రపంచం నడిపిస్తుంది డబ్బు అనమాట. డబ్బు గురించి చాలా మంది చాలా ఫిలాసఫీలు, సూక్తులు, స్పిరిచువల్ బాబాలు, ఆలీలు చెప్తారు. అరే డబ్బు ఏం లేదు, నథింగ్, అసలు మంచితనం, మనిషి అది ఇది అంటారు. కానీ డబ్బు లేకపోతే రూపాయి పనికిరావు, ఏక ఖాతరు చేయడు అనమాట. ఎవరన్నా కుక్క కూడా దేకదు. ఎందుకంటే సొంత అన్న చెల్లికి దేకదు, సొంత చెల్లి అన్నని దేకడు, సొంత చెల్లి అన్నకి విలువదు, సొంత తమ్ముడు అన్నకి విలువడు, సొంత తమ్ముడు కానీ అన్న కానీ చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ విలువరు, సొంత తల్లిదండ్రులకి విలువరు అనమాట. డబ్బులు లేకపోతే రూపాయి రూపాయి లేదంటే ఎవ్వరు ఖాతరు చేయరన్నమాట. డబ్బుకున్నంత విలువ దేనికి ఉండదు. మనిషి ప్రాణం పోయాలన్నా డబ్బే. ఎందుకంటే హాస్పిటల్కి ఒక శవాన్ని తీసుకెళ్ళినా సరే మళ్ళీ బతికించేస్తారు. డబ్బు గురించి చాలా నాటకాలు చేస్తున్నారు ఈ రోజుల్లో. అలాంటి అలాంటి రోజులు ఈ రోజుల్లోనే. అలాంటి చాలా మంది డబ్బులతో ఏం లేదు, అంత మంచితనం ఉండాలి, అది ఇది మనకి ఇన్సైడ్ హౌస్ చాలా డబ్బు లేకపోతే నథింగ్ అనమాట. రూపాయి కూడా పనికిరాం మనం. మన శవం డెడ్ బాడీని కూడా ఎవడో డబ్బు లేకపోతే ముట్టుకోరు, అలా అయిపోయింది పరిస్థితి. సో డబ్బు లేకపోతే బతికేస్తాం అది ఇది అంటే మాటలు కాదు. ఎందుకంటే మన రోడ్డు మీద అడుగేస్తే డబ్బు, అడుగు అడుగు తీసి అడుగేస్తే డబ్బు ఉండాలి. డబ్బు లేకపోతే ఏం చేయలేం అనమాట ఈ రోజుల్లో.